ఒక అబ్బకు పుట్టినోడు ఎవ్వడు నా తప్పు లేనప్పుడు నన్నెవడో బెదిరించడు. ఒక అబ్బకు పుట్టినోడు ఎవడు నా తప్పు లేనప్పుడు నాకు పనికి మాలిన మెసేజ్లు కానీ కామెంట్లు కానీ పెట్టడు. ఒకవేళ అప్పటికీ పెట్టాడు అంటే వాడు తప్పుడు నా కొడుకైనా అయి ఉండాలి, లేదా తప్పుడు పుట్టుక పుట్టిన వాడైనా అయి ఉండాలి. నేనిక్కడ దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీతో 4 ఏళ్లుగా అవమానించబడుతున్న బాధితుడిని. దెబ్బ తగిలినోడికే నొప్పి తెలుస్తుంది, మాట పడ్డవాడికే బాధ తెలుస్తుంది. తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు ఎంత గొప్ప వాళ్ళంటే ఆయనకు అవార్డులు వచ్చినాయనుకో ఎగేసుకెళ్ళి తెచ్చేసుకుంటారు. అదే మనలాంటి వాళ్ళకి అవార్డులు వచ్చినాయనుకో పట్టించుకోరు. అడిగి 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 సంవత్సరాలు దాటిపోతాయి. అప్పటికి ఎవరు అప్పుడు మనం గట్టిగా వార్నింగ్ ఇస్తే అప్పుడు అంటారనమాట, మీ అడ్రస్ చెప్పండి కొరియర్లో పెడతాం, లేదా హైదరాబాద్ వచ్చినప్పుడు చెప్పండి మీ చేతిగా తింటాం. ఇది ఆయన మాట తీరు. దాసరి ఫిల్మ్ అవార్డు కమిటీ వాళ్ళు దానకర్ణులు, మేము దళితులు. దాసరి ఫిల్మ్ అవార్డు కమిటీ వాళ్ళు బిగ్ షాట్స్, మేము బెగ్గర్లు. మరి అంత బుద్ధి ఉన్నప్పుడు మీకు అవార్డులు వచ్చినప్పుడు కూడా అడ్రస్ పంపాలి కదా, కొరియర్లో పంపండి అని. అన్నీ తెలిసిన వాళ్ళు, అపర మేధావి మీరు. మరి అలా అన్నప్పుడు మళ్ళీ అవార్డు ఫంక్షన్లన్నీ ఎందుకు సార్? ఇప్పుడు వాళ్ళందరూ అడ్రస్లు తీసుకుంటే ఆ చెక్క ముక్కలు అదే సార్ మీరు ఇచ్చే అవార్డులు ఇలాగే పంపించేస్తాం కదా సార్. అప్పుడు డబ్బు సమయం రెండూ కలిసి వస్తాయి. అంటే ఎదవ కబుర్లన్నీ ఎదరోళ్ళకే అనమాట, మన పని చేయవు.